మొన్న rk roja ఒక లైవ్ డిబేట్లో మాట్లాడుతూ ఆమె ఏవైతే మాట్లాడిందో ఆ బూతులన్నింటినీ కూడా ఆ ఛానల్ వాళ్ళు ఒకసారి డిస్ప్లే స్క్రీన్ మీద వేసి చూపించారు. చూపించి ఆమెను అడిగారు, అమ్మా మీరు ఏదో ఒక మాట అంటే తెగ బాధపడుతున్నారు కదా, మరి ఏంటి లాంగ్వేజ్ ఏంటి, ఈ భాష ఏమిటి, అసలు ఇట్లాంటి పదాలు మాట్లాడటం ఒక ప్రజాప్రతినిధి, ఒక సెలబ్రిటీ ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి ప్రశ్నించారు. ప్రశ్నిస్తే రోజా ఏం మాట్లాడిందంటే, వీటన్నిటికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానని చెప్తూ ఆమె ఏమంటుందంటే, మా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి భాషని కొంచెం పాలిష్ చేసి మేము ప్రజాప్రతినిధులం కాబట్టి కొంచెం నీట్గా మాట్లాడాను అని చెప్పి మాట్లాడుతుంది. అసలు నువ్వు మాట్లాడిన భాషకి చిత్తూరు జిల్లాకి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఉండి, నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక మంత్రిగా 5 కోట్ల మంది ప్రజలకు ఒక రిప్రజెంటేటివ్ అయ్యి ఉండి ఇటువంటి భాషని ఎలా వాడతావు? కొంచెమైనా సిగ్గుండాలా? కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలా మీడియాలో మాట్లాడుతున్నప్పుడు? ఏమంటావు, నీ నోటి నిండా హెరిటేజ్ ఐస్ క్రీం నిండిపోయిందా అంటే ఏంటి? నాకు అర్థం కావట్లా. అంటే దాని అర్థం ఏంటి? సరే నువ్వు పాలిష్ చేసావు కదా చిత్తూరు జిల్లా భాషలో, దాన్ని ఏమంటారు? నీ నోటి నిండా హెరిటేజ్ ఐస్ నిండిపోయిందా అనే దాన్ని చిత్తూరు జిల్లాలో ఏమంటారు? దాన్ని పాలిష్ చేసి ఈ భాషగా ఎందుకు మార్చావు అంటే దాన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అందరం బాగుండేది. ఇంకో మాట ఏమన్నా, నీ నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీం పెట్టుకున్నావా అంటే నాకు అర్థం కావట్లా. మరి దీన్ని ఏమంటారు నువ్వు చిత్తూరు జిల్లాలో? మామూలుగా చిత్తూరు జిల్లా కావచ్చు, నెల్లూరు, ప్రకాశం జిల్లా, ఒక యాస అంతా ఒక భాష నీట్గా మారినా ఒక రకంగా ఉంటుంది ఇది. మరి నీ నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీం పెట్టుకున్నావా అంటే దాని అర్థం ఏంటి? అంటే నాకు అర్థం కాలేదు. నువ్వు పాలిష్ చేసావు కదా భాషని, ఏం పాలిష్ చేసావు ఆ భాషని అనేది మాకు కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది. ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఇంతమందికి సమాధానం చెప్పాల్సిన నువ్వు ఒక మహిళ అయి ఉండి, అందులో కూడా ఒక మహిళ అయి ఉండి, సినిమా ఫీల్డ్ నుంచి వచ్చినటువంటి ఒక మహిళ అయి, సెలబ్రిటీ అయి ఉండి ఇటువంటి భాషను ప్రయోగించి, ఇటువంటి లాంగ్వేజ్ని వాడి, ఇటువంటి బూతు పదాలని వాడి, ఇవాళ నిన్ను ఎవడో ఏదో అన్నాడు, నన్ను ఏదో నా ఫోటోలు మార్పు చేశారు, నేను నా కుటుంబాన్ని చూపిస్తే నాకు చచ్చిపోవాలనిపించింది అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. ఎంతవరకు కరెక్ట్? అసలు ఎంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు నువ్వు చెప్పు? ఇప్పటికీ కూడా మాకు అర్థం కాని ఏంటంటే, ఈ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టి హెరిటేజ్ ఐస్ క్రీం పెట్టుకునేది ఏంటి అంటే ఏంటి అర్థం దానికి? నాకు అర్థం కాలేదు ఇప్పటికి కూడా. మామూలుగా మేము కూడా చాలా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం, పల్లెటూరులో చాలా మారుమూల పల్లెల్లో నుంచి వచ్చాం, పెద్దగా చదువుకోలేదు. మేము గేదెలకు వెళ్ళాము, పశువులకి వెళ్ళి కాసుకొని అక్కడ మాట్లాడుకుంటాం, ఏంది మే, ఏందిరా, ఏందే, ఏందే అని ఇలాంటి భాషను మాట్లాడుకుంటాం. లేకపోతే ఏదన్నా ఎక్కువ మాట్లాడితే ఇంకా కొంచెం ఇంకా లిమిట్స్ దాటితే మాట్లాడుతుంటాం. ఇంకా ఆ భాషను ఇక్కడ ఎందుకు మాట్లాడలే కానీ ఆల్రెడీ మనం మాట్లాడుతున్నటువంటి భాషను కానీ ఈ నోట్లో హెరిటేజ్ పెట్టుకున్నావు అనే దానికి అర్థం ఏంటి నాకు ఇప్పటికి కూడా అర్థం కాల. మరి నువ్వు ఈ నోట్లో హెరిటేజ్ పెట్టుకున్నావు అనే దానికి అర్థం ఏంటనేది మీ చిత్తూరు జిల్లాలో ఉన్న భాషని పాలిష్ చేస్తే, పాలిష్ చేయకుండా ఉంటే ఉన్నటువంటి అర్థం ఏంటో చెప్పాలి. చెప్తే అందరూ వింటారు, రాష్ట్ర ప్రజలు విని ఓహో రోజా ఈ పదం మాట్లాడిందా, రోజా మాట్లాడినటువంటి ఈ పదానికి ఇదే అర్థం అని చెప్పేసి మాట్లాడుకుంటారు. ఇంకొక మాట, గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు, దీనికి ఏంటి నాకు అర్థం కాదు. దీన్ని ఎలా తీసుకోవాలి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎట్లాగా? గాలి నా కొడుకులు అంటే అర్థం ఏంటి? పని పాట లేకుండా తిరిగేవాళ్ళు. ఇలా తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేకి ఒక రిప్రజెంటేటివ్ ఉంది. ఇంతవరకు దాని తెలిసినంతవరకు అందరూ కూడా బాగా చదువుకొని రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళే. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు గాలి నా కొడుకులు అనే పదాన్ని ఆపాదిస్తే, వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది జులాయిగా తిరిగే వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కానీ ఎంపీగా చేశాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి థర్డ్ గ్రేడ్ నాయకులు అంటే ఒక మాటలో చెప్పాలంటే ఫ్లెక్సీలు కట్టమనే వాళ్ళని, ఫ్లెక్సీలు చింపమనే వాళ్ళని, ఎవరి మీద రాళ్ళు వేయమనే వాళ్ళని, ఎవరింటి మీద కన్నా దాడి చేయమనేటానికి కొంతమంది సారాయి బ్యాచ్ని పక్కన పెడతారు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ హయాంలో. అంటే అప్పట్లో సారాయి దొరికేది, సారాయి పోపిచ్చి మందు పోపిచ్చి పలానా వాళ్ళ మీద దాడి చేయమని చెప్పి వీళ్ళు వెళ్ళి దాడి చేసి వచ్చేవారు. అలాంటి వాళ్ళందరూ ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులుగా చలామణి అయ్యారు. సో ఇప్పుడు ఒకవేళ చదువుకొని వెల్ ఎడ్యుకేషన్గా ఉండి జాబ్ చేసుకుంటూ లేకపోతే వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో వాళ్ళు కానీ జనసేన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అంటే మరి వైఎస్ఆర్సీపీ పార్టీని ఏమనాలి? అందులో గెలిచిన 151 మంది ఎమ్మెల్యేలను ఏమనాలి? ఏ భాష ఉచ్చరించాలి? నీ చిత్తూరు జిల్లాలో ఆ భాషని పాలిష్ చేసి చెప్పాలంటే నువ్వేం చెప్తావు వాళ్ళ గురించి? అది కూడా చెప్పాలి కదా మీడియాలో. నువ్వు ఊరిక నోట్లో మాట్లాడింది కదా మాట్లాడితే ఎట్లాగా? ఇంకోటి అన్నావు, ఆడింగి నా కొడుకులు. మామూలుగా మా చిత్తూరు జిల్లాలో కానీ నెల్లూరు జిల్లాలో మామూలుగా చెప్పాలి అంటే ఎవరిని ఆడింగి నా కొడుకులు అంటారంటే పెళ్ళాన్ని చోట వెనకాల ఉండేవాడిని, పెళ్ళాన్ని ముందుకు నెట్టి మొగుడు వెనకాల ఇళ్లల్లో ఉండేవాడిని, లేకపోతే పెళ్ళాము నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నా, బరి తెగించి మాట్లాడుతున్నా నోరెత్తకుండా ఉండేవాడిని, అట్లాగే పెళ్ళామే పెత్తనం చేస్తున్నా వీడు సైలెంట్గా ఇంట్లో కూర్చునేవాడిని. ఇలాంటి వాళ్ళని ఆడింగి నా కొడుకులు అంటారు. అంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కావాలంటే సెల్వా గారు లాంటి వాళ్ళు. ఎస్, సెల్వా లాంటి వాళ్ళని మామూలుగా ఏంటంటే ఆడింగి నా కొడుకులు అంటారు. తప్పేం లేదులే, ఎందుకంటే నువ్వు మాట్లాడిన దాంట్లోనే నువ్వు పాలిష్ చేసి మాట్లాడావు, మేము పాలిష్ చేయకుండా మాట్లాడుతున్నాం. ఎందుకంటే రాజకీయాలలో ఆడవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. గతంలో చేసినటువంటి కిల్లి కృపారాణి గారు ఉన్నారు, బొత్స ఝాన్సీ గారు ఉన్నారు, అట్లాగే తానేటి వనిత గారు ఉన్నారు. మీ పార్టీలోనే యాక్సెప్ట్, ఇంకొక పార్టీ గురించి కూడా నేను చెప్పట్లా. బొత్స ఝాన్సీ గారు ఉన్నారు, అట్లాగే తానేటి వనిత గారు ఉన్నారు, పుష్పలత గారు, పుష్పశ్రీవాణి గారు ఉన్నారు, అట్లాగే మురుగు లావణ్య గారు ఉన్నారు, అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే మీ పార్టీలోనే మన సుచరిత గారు ఉన్నారు, అట్లాగే పుష్పశ్రీవాణి గారు ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలామంది ఉన్నారు, మీ పార్టీలోనే ఉన్నారు. ఇంకా చిత్తూరు జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే అనంతపురం జిల్లాలో కూడా ఉన్నటువంటి మొన్న రాప్తా నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి మంత్రి గారు, అలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వాళ్ళెవరూ కూడా ఇటువంటి లాంగ్వేజ్ వాళ్ళ, ఇటువంటి భాషని మాట్లాడాల, ఇటువంటి వ్యాఖ్యతలు చేయలా. వాళ్ళందరూ భర్తలు వాళ్ళతో చక్కగా వ్యాపారం చేసుకుంటున్నారు, కాపురాలు చేసుకుంటున్నారు, రాజకీయాలు చేస్తున్నారు, హోందాగా గౌరవపదంగా మాట్లాడుతున్నారు. ఎక్కడన్నా ఒకటి రెండు తప్పులు జరిగితే జరుగుండొచ్చు, సరే రాజకీయాలలో గెలిపోవటం పక్కన పెట్టేస్తే చేస్తున్నారు. ఇలాగ ఎవరు కూడా బరి తెగించి మాట్లాడలేదు, ఇటువంటి లాంగ్వేజ్ వాడలేదే. అందుకని చెప్పేసి నీ భాషలో చెప్పాలి అంటే ఆడింగి నా కొడుకులు ఎవరు అని అంటే ఖచ్చితంగా నీ భాషలో చెప్పాలని అంటే సెల్వా గారు అని చెప్పేయాలి, అందులో తప్పేం లేదు. అంటే ఇది కూడా తప్పేనా అంటే 100%. నువ్వు మాట్లాడిన దానికి మరి ఉదాహరణ ఎవరినో ఒకటి తీయాలి కదా. నువ్వు పాలిష్ చేసి చెప్తావు, మేము పాలిష్ లేకుండా స్ట్రైట్గా చెప్పేస్తాం. నీ ఇష్టాసారంగా మాట్లాడతావు. పిల్ల పిత్రేగాళ్ళు, పెద్ద పిత్రేగాడు, ఏంటి అసలు ఇది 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 రాజకీయాలలో ఇటువంటి భాషని వాడి బయటికి నేను పాలిష్ చేసి మాట్లాడాను, నేను ఒక రాజకీయ నాయకురాలిని, నేను చిత్తూరు జిల్లా లాంటి మారుమూల గ్రామాల నుంచి వచ్చాను అంటే అందరు చిత్తూరు జిల్లా నుంచి రాలేదా? అందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే కొడుకులు. ఇప్పుడు గాలి భానుప్రకాష్ రెడ్డి, గాలి భానుప్రకాష్ కూడా ఒక సాధారణమైనటువంటి కుటుంబం నుంచి, మారుమూల గ్రామాల నుంచి వచ్చినోడే కదా. ఆయన కూడా నీ భాషలోనే, చిత్తూరు జిల్లా భాషలోనే పాలిష్ చేయకుండా చెప్పాడు, అంతే, పెద్ద తేడా ఏం లేదు. పాలిష్ చేస్తే వేరేగా ఉండేది, పాలిష్ చేయకుండా చెప్పాడు ఆయన, అంతే. దానికే నీకు కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే నీ అంత పాలిష్ చేయాలంటే ఎవరికి అర్థం కాదు కదా, ఎవరికి రాదు కదా, అంత టెక్నిక్ ఉండదు కదా. నువ్వంటే ఆ పాలిష్ చేయటంలోనూ మిగతా దాంట్లో మంచి దిట్ట కదా. ఇప్పుడు నేను మీడియా ముందు మాట్లాడుతున్నా, ఓకే గతంలో మాట్లాడిన తప్పు ఇవి, సరే ఇవి మాట్లాడకూడదు, నేను అన్ని తప్పు అయిపోయింది అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునేటువంటి దరిద్రమైన పరిస్థితులు కూడా నువ్వు లేవు, దాన్ని ఇంకా కవర్ చేస్తున్నావు. అసలు యాంకర్ సిగ్గుతో తలదించుకుంటున్నాడు, ఇదేంట్రా బాబు ఇంత ఇంత దరిద్రమైనటువంటి భాష మాట్లాడుతున్నారు, ఇటువంటి ఫిల్టీ లాంగ్వేజ్ వాడుతుంది, అది కనీసం దాన్ని సమర్థించుకునే పరిస్థితుల్లో కనీసం తప్పు అయిపోయింది మాట్లాడినా లేకుండా దాన్ని ఇంకా సమర్థించే ప్రయత్నం చేస్తున్నాను కూడా యాంకర్ తలదించుకుంటున్నాడు. మరి ఈ హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో నిండిపోవటం ఏంటి, ఈ హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకోవటం ఏంటి, అసలు ఈ ఐస్ క్రీమ్లు గోలేంది, వీటి భాష ఏమిటి, ఈ భాషను ప్రయోగించాల్సినటువంటి మగోళ్ళు మాట్లాడాల్సిన భాషని ఆడవాళ్ళు మాట్లాడుతుంటే కనీసం ఇంటికాడ నీ మొగుడు సెల్వా కనీసం ఏం మాట్లాడుతున్నావు రోజా, నువ్వు మాట్లాడే మాట ఏంటి, ఆ మాట కూడా ఎంత దరిద్రమైనటువంటి మెసేజ్ వెళ్ళిద్ది, నన్ను ఆడవాళ్ళు ఎంత దారుణంగా చిత్రీకరిస్తారు, నేను రేపు సమాజాన్ని తలెత్తుకొని తిరగాల్సిన పని లేదా అనేటువంటి భయం కనీసం నీ మొగుడు పెట్టలేదు కాబట్టి నువ్వు బజార్కు వచ్చి మాట్లాడగలుగుతున్నావు.
అమరావతి రైతులను అన్నావు, వాళ్ళు తిరిగి అన్నారుగా. అమరావతి రైతుల్ని ఆ మగోళ్ళని వెనకుండి ఆడవాళ్ళు ముందు నడిపిస్తున్నారు, ఆడింగి నా కొడుకులు అన్నావు, వాళ్ళు కూడా తగులుకున్నారు. నీ మొగుడు లంగాలు కట్టుకున్నాడు కాబట్టి నువ్వు ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు, సరిపోయిందిగా. నువ్వు అనబట్టే కదా వాళ్ళు అనింది. నువ్వు అనకుండా ఎక్కడ ఎవరో నోరు జాల. ఫస్ట్ నువ్వే నోరు జారావు, నువ్వే మాట్లాడావు, నువ్వే ఏది పడితే అది మీడియాలో మాట్లాడావు, తర్వాత మిగతా వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ బయటకు వచ్చి నన్ను అన్నారు, నా కొడుకుని అన్నారు, నా మొగుడిని అన్నారు, నా పిల్లల్ని అన్నారు, రాజకీయాలలో ఉంటే నాకు ప్రైవేట్ లైఫ్ ఉండదా? నువ్వు చిత్తూరు జిల్లా భాషని పాలిష్ చేయొద్దమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు రాజకీయాలలో ఎంత డిగ్నిఫైగా ఉండాలో, రాజకీయాలు ఎంత హుందాగా ఉండాలో మాట్లాడి విను. ఈ పిల్ల పిత్రేగాళ్ళు, ఈ పెద్ద పిత్రేగాళ్ళు, లేకపోతే ఇవన్నీ పనికిరావు. ఒకనొక టైంలో నోరు దాటి కూడా లా ఆ పదం కూడా వాడావు. అంత బరీ తెగించి మాట్లాడితే ఎట్లాగ చెప్పు? నువ్వు ఒక మహిళ అయ్యుండి రాజకీయాలలో మహిళలు అంటేనే గబక్కన ఇంకోరు కూడా సెటైర్లు వేస్తారు. అలాంటిది నువ్వే వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా ఈ విధమైన భాషను మాట్లాడినప్పుడు ఖచ్చితంగా దాని రియాక్ట్ ఇలాగే ఉంటుంది, దాని రియాక్షన్ ఇలాగే ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ పాలిష్ భాష ఆపి మామూలుగా ప్రజాప్రతినిధులు ఎలా మాట్లాడుతున్నారో అలా మాట్లాడు.